అర్థం కావట్లే. అర్థం కాని భక్తి చేస్తున్నావా? అర్థం కాకుండా దేవుని తిట్టేస్తున్నావా? జాగ్రత్త. ఎలా ఉన్నాడు దేవుడు?
ప్రేమమయుడు.
ప్రేమామయుడై ఉన్నాడట. ఎలా ఉన్నాడంటమ్మా కదా?
ప్రేమమయుడు.
కొంచెం కూడా ఏంటి ఏ కొదువా లేనటువంటి ప్రేమ గలవాడై ఉన్నాడంట ఆయన.
హల్లెలూయా.
ఎంతమ్మా? నీలో నాలో ఏదైనా కొదువ ఉండొచ్చు, కొంచెం కొద్దో గొప్ప. పరిపూర్ణంగా నేను ప్రేమించలేనేమో, నేను అవసరత కొరకు మాత్రమే ప్రేమించగలుగుతానేమో, స్వహత్వ లాభానికి నీ ఎదుటి ఆశించి నేనేదో దాన్ని బట్టి నేను ప్రేమిస్తానేమో, ఏదైనా నీ ఎదుట నాకు దొరుకుతుందని నేను ప్రేమించవచ్చు. నా దేవుని ప్రేమ అది కాదు. ఎలా ప్రేమిస్తాడట? నిస్వార్థంగా ప్రేమించేటువంటి దేవుడిగా ఉన్నాడు ఈయన.
హల్లెలూయా.
ఏది మన ఎదుట నుంచి ఆశించకుండా ప్రేమించే దేవుడుగా ఉన్నాడు ఈయన. ఈ శైలి ఏం దొరుకుతుంది మనకి?
ప్రేమ.
ప్రేమ. మనుషుల మధ్య ప్రేమ.